ట్రంప్ చేపడుతున్నటువంటి దుందుడుకు చర్యలు అమెరికాని ఏకాకిగా మిగిల్చేటటువంటి అవకాశాలు ఉన్నాయంటే తప్పకుండా ఈ ట్రంప్ కాలం వల్ల ఇరవై ముప్పై ఏళ్ల కాలంలో అమెరికా తన నెంబర్ వన్ స్థానాన్ని కోల్పోయి చైనా, భారత్ లాంటి దేశాలు ముందుకు వస్తాయని అనుకున్నారు. కానీ ట్రంప్ దుందుడుకు చర్యలు, ట్రంప్ యొక్క విధానాల వల్ల రానున్నటువంటి దశాబ్ద కాలంలోనే అమెరికా నెంబర్ వన్ స్థానాన్ని కోల్పోవడమే కాకుండా ఏకాకిగా ఒంటరిగా మిగిలిపోయేటటువంటి సూచనలు కూడా ఉన్నాయంటూ విదేశాంగ నిపుణులు చెబుతున్నారు. తాజాగా ఆయన తీసుకుంటున్నటువంటి టారిఫ్ల చర్యలు కావచ్చు, లేదంటే వివిధ దేశాల మీద వాణిజ్యపరంగా విధిస్తున్నటువంటి ఆంక్షలు కావచ్చు, ఇతర దేశాల మీద పెత్తనం చేయాలి అనేటటువంటి ధోరణి కావచ్చు, అమెరికా చాలా గొప్ప దేశము, తాను తీసుకొస్తున్నటువంటి విధానాలు వల్ల ఈ ఈ స్థానం అంటే ఇప్పటికీ డాలర్ రూపంలో అమెరికాకి ప్రపంచ వాణిజ్య వ్యవస్థల మీద సమకూరుతున్నటువంటి ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటున్నానని చెప్తున్నారు. కానీ ఆల్టర్నేటివ్ కరెన్సీస్లోకి కనుక పెద్ద ఆర్థిక వ్యవస్థలు వెళ్తే అమెరికా యొక్క ఉనికికే, అస్తిత్వానికే ప్రమాదం వాటిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి అమెరికా ఏ రకంగా అయితే హెచ్చరికలు జారీ చేసి మిగిలినటువంటి పెద్ద దేశాలను దారిలోకి తెచ్చుకోవాలనుకుంటుందో, అలాగే అమెరికాకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్, స్ట్రింజెంట్ మెజర్స్ ద్వారా ఖచ్చితంగా ఈ చర్యలు కొనసాగితే కనుక ప్రత్యామ్నాయాన్ని చూసుకుంటామనే సంకేతాలను పంపడానికి భారతదేశము, రష్యా, చైనా సిద్ధమవుతున్నాయంటూ విదేశాంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ మూడు దేశాలు కలిస్తే కనుక ఇప్పటికే అమెరికాకి సవాల్ విసురుతున్నటువంటి చైనా, ఇంకా రక్షణ రంగంగా ఆయుధాల పరంగా అత్యంత ప్రబలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి రష్యా, విస్తృతమైనటువంటి మార్కెట్ తోటి ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా, జనాభా సంఖ్య రీత్యా అతిపెద్ద దేశంగా ఉన్నటువంటి భారతదేశము గ్రోత్ రేట్లో మిగిలిన దేశాల కంటే కూడా అధికంగా ఉన్నటువంటి భారతదేశము. ఈ మూడు దేశాలు రష్యా, చైనా, భారత్ కలిస్తే కనుక అమెరికా యొక్క ఆధిపత్యానికి గండి పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఏకధ్రువ ప్రపంచం ఏర్పడిన తర్వాత, రష్యా యొక్క సోవియట్ యూనియన్ ప్రాబల్యం పోయిన తర్వాత ఏకధ్రువ ప్రపంచంలో ఇరవై ముప్పై ఏళ్ల పాటు పెత్తనం చేసేటటువంటి అవకాశం అమెరికాకు వచ్చింది. ఈ మధ్య కాలంలోనే నెంబర్ టూ స్థానంలో చైనా దాన్ని సవాల్ చేస్తుంది. ఈ సవాళ్లని సహించలేక భారత్ లాంటి దేశాలు చైనాతోటి సన్నిహిత సంబంధాలు లేవు కనుక విడివిడిగా అందరినీ కలిపి కంట్రోల్ చేయొచ్చు అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భావించడంతో ఇప్పుడు అందరూ కలవక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడుతుంది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జర్మనీ ఒక ప్రబలమైనటువంటి శక్తిగా ఉన్నప్పుడు విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు, విభిన్న వాదనలు ఉన్న వాళ్ళు కూడా ఈ జర్మనీ యొక్క ఆధిపత్యానికి, ప్రపంచం మీద పెత్తనం చేయాలనుకునే ధోరణికి, డిక్టేటర్షిప్కి వ్యతిరేకంగా అటు పెట్టుబడిదారీ దేశాలైనటువంటి అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలతో పాటు అప్పటికి కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతోటి భిన్నమైనటువంటి సిద్ధాంతిక దృక్పథం ఉన్నటువంటి రష్యా కూడా చేతులు కలిపి జర్మనీని ఓడించింది. అంటే విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నప్పటికీ సింగిల్ లక్ష్యం అనేటటువంటి దాంతో ఏకధ్రువ ప్రపంచం ఏర్పడకుండా అప్పట్లో ఈ సోవియట్ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు, పెట్టుబడిదారు సిద్ధాంతాలు కలిగినటువంటి దేశాలు అన్నీ కలిపి జర్మనీని ఓడించాయి. ఇప్పుడు కూడా చైనా భారత్ విధానాల పరంగా, సిద్ధాంతాల పరంగా విభేదించుకున్నప్పటికీ ఖచ్చితంగా అమెరికా లాంటి దేశానికి కట్టడి చేయాలంటే ఇటు చైనాతోటి అటు రష్యాతోటి కలిసి భారత్ ముందుకు వెళ్తే కనుక అమెరికా యొక్క దూకుడికి కళ్ళెం వేయొచ్చు అనేటటువంటి అంచనాలు వెలువడుతూ ఉన్నాయి. షాంఘై కోఆపరేటివ్ సదస్సులో, షాంఘై సహకార సదస్సుకి భారత ప్రధాని ఈ నెలాఖరును వెళుతూ అక్కడ ఉండేటటువంటి చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో చర్చలు జరపడానికి ఈ ఈ చర్చల్లో మాత్రం గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సానుకూలమైనటువంటి ప్రకటనలు, మైత్రి సంబంధాలు పటిష్టమయ్యేటటువంటి చర్యలు, రక్షణపరమైన, విదేశాంగపరమైనటువంటి, వాణిజ్యపరమైనటువంటి అంశాల మీద ఒక సుహృద్భావపూర్వకమైనటువంటి చర్చలు జరగవచ్చు. ఇది ఖచ్చితంగా అమెరికాకి హెచ్చరిక జారీ చేసేటటువంటి ప్రక్రియ అని చెప్తున్నారు. ఇంకా అలాగే ఇప్పటికే రష్యాలో మన రక్షణ శాఖకు సంబంధించినటువంటి రక్షణ సలహాదారు, నేషనల్ అడ్వైజర్ దోవల్ వెళ్ళి పుతిన్తో చర్చలు జరిపారు. పుతిన్ కూడా భారతదేశానికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో వీళ్ళ ముగ్గురు అంటే ఈ ఇటు పుతిన్, అటు మోడీ, జిన్పింగ్ వీళ్ళ ముగ్గురు కలిసి విధానాలను నిర్ధారించుకుంటే కనుక దేశీయంగా ఖచ్చితంగా అమెరికా యొక్క ఏ అయితే ట్రంప్ టారిఫ్ల్ని ప్రయోగిస్తున్నారో వాటికి విరుగుడు కనిపెట్టవచ్చు. ఆల్టర్నేటివ్ కరెన్సీని ప్రవేశపెట్టుకుంటే కనుక అమెరికా ఆధిపత్యం కూడా చెల్లుబాటు కానిటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రక్షణ పరంగాని, ఆర్థిక పరంగాని, వాణిజ్య పరంగాని కూడా ఒక ఒక మరో ప్రపంచం, అంటే ఏకధ్రువ ప్రపంచం కాకుండా మరో రెండో కూడా ఉంది, అంటే ఆ ప్రత్యామ్నాయ శక్తి ఉంది అనే సంకేతాలు పంపొచ్చు. దీనివల్ల ఇతర దేశాలు కూడా ఈ కూటమికి మద్దతు పలికేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ట్రంప్ లాంటి దుందుడుకు చర్యల కంటే కూడా ఒక స్థిరమైనటువంటి అలయన్స్ ఉండడం వల్ల దానివైపు వివిధ దేశాలు మొగ్గు చూపేటటువంటి సూచనలు కూడా ఉన్నాయి. దీనివల్ల చైనా లాంటి దేశాలతో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది భారత్కి సర్వశ్రేయోదాయకమైనటువంటి అంచనాలు వెలువడుతున్నాయి.